భర్త చేసిన అప్పు చెల్లించలేదని తన భార్యను చెట్టుకు కట్టేసి మానవ విలువలకు పాత్ర వేసినటువంటి సంఘటన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడో ఇక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో, కుప్పం మండలంలో, నారాయణపురంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి ముని కన్నప్ప అనేటువంటి వ్యక్తి దగ్గర అదే గ్రామంలో ఉన్నటువంటి తిమ్మరాయప్ప అనేటువంటి వ్యక్తి 80,000 రూపాయలను అప్పుగా తీసుకోవడం జరిగిందంట. ఆ అప్పు తిరిగించలేనటువంటి సందర్భంలో అతను ఆ ఊర్లో చాలా చోట్ల అప్పులు చేసి ఆ గ్రామం వదిలిపోతే తిమ్మరాయప్ప యొక్క భార్య గారు కూలి పనులు చేసుకుంటూ పిల్లలు చదివించుకుంటూ తనకు వచ్చినటువంటి అతి తక్కువ సంపాదనతో తన భర్త చేసినటువంటి అప్పులు చెల్లించుకుంటూ ఈ యొక్క ముని కన్నప్పకు 80,000 రూపాయలు ఎక్కువ అమౌంట్ కాబట్టి విడతల వారుగా చెల్లిస్తానని ఒప్పందం కుదుర్చుకున్నప్పటికీ ఆమె నిన్న పనికి రోడ్డు మార్గాన వెళుతుంటే అదే దారిలో వెళుతున్నటువంటి ముని కన్నప్ప ఆమె చెట్టుకు కట్టేసడమి, ఉమ్మి ముఖం మీద ఉయ్యడం, ఆ యొక్క హృదయ విదారకమైనటువంటి ఘటన, ఏం చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి తన కుమారుడు ఆ రాయి మీద కూర్చొని ఆ దృశ్యాలు చూసినప్పుడు మనం ఎక్కడున్నాం, అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో ఇంత అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పాలన కింద ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అసలు హోంమంత్రి గారు ఏం చేస్తుండ్రు? శాంతి భద్రతలు ఎక్కడన్నా ఉన్నాయా? 80,000 రూపాయలు అప్పు చెల్లించలేదని ఒక మహిళను చెట్టుకు కట్టేసేటువంటి మానసిక స్థితి ఈ రాష్ట్రంలో ఉండే కొందరు వ్యక్తులకు వచ్చిందంటే ఎలా వచ్చింది? కేవలం అధికార మదమే. ఆ యొక్క ఎవరైతే ఆ చెట్టు కట్టేసినటువంటి వ్యక్తి అతను తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అంట, మనకు వివరాలు తెలుస్తుండయి. ఒకవేళ అప్పు ఉంటే అప్పు రాబట్టుకునే మార్గాలు ఎన్నో ఉంటాయి. పోలీసు కంప్లైంట్ ఇవ్వచ్చు, పెద్ద మనుషులు ఒప్పందం చేసుకోవచ్చు. కానీ ఒక మహిళను అలా నడి రోడ్డున చెట్టుకు కట్టేయడం, చాలామంది మాట్లాడాలి ఇక్కడ. ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి, ముఖ్యంగా మహిళలు, ఆడబిడ్డల గురించి ప్రస్తుతం రాష్ట్రంలో అధికారం పంచుకుంటున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నెన్నో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. శాంతి భద్రతలు లేవు, మహిళలకు రక్షణ లేదు, ఆడబిడ్డలకు అసలు భద్రతే లేదు, ఇలాంటి వాటన్నింటిని మార్చాలంటే మేము అధికారంలోకి వచ్చే మాత్రమే సాధ్యమైంది నిన్నో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. గతంలో సమాజంలో మహిళల మీద విచక్షణ మరిచి జరగనటువంటి సంఘటనలు జరిగినాయని ఆరోపించి ఆధారాలు లేని అంశాలలో ఎన్నెన్నో మాటలు మాట్లాడింది. కానీ ఈరోజు కళ్ళ ఎదుట ఒక మహిళను చెట్టు కట్టేసి తన భర్త చేసిన అప్పు చెల్లించలేదనేటువంటి ఒక ఘటన మన కళ్ళ ఎదుటగా ఆధారాలతో కనపడుతుంటే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి, ఇంకొక మంత్రి నారా లోకేష్ మాట్లాడాలి, హోంమంత్రి గారు మాట్లాడాలి. ఈ మేడం గారు మాత్రం జరిగిన ప్రతిసారి ఇక మీదట జరగదు, బలమైన చట్టాలు తెస్తాం, మా ప్రభుత్వంలోనే మహిళలకు రక్షణ ఉంది, అసలు మా ప్రభుత్వంలోనే మహిళలకు స్వాతంత్రం వచ్చింది అనే విధంగా ఆ మేడం గారు మాట్లాడతారు. కానీ జరుగుతున్న సంఘటనలు ఎక్కడన్నా ఆగుతున్నాయా? ఈ మధ్య కాలంలో చిత్తూరు జిల్లాలోనే గుడులను సహా పెకలించి వేసి ఆ స్థలాన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో 2 సంఘటనలు జరిగినాయి ఒక వారం వ్యవధిలో. అది ఒక వైపు అయితే ఇది ఇంకొక సంఘటన. దీన్ని ఏదో పోలీసులు తీసుకుపోయి కేసు పెట్టి అతను జైలుకి వేయడం, శిక్ష వేయడం కాదు. చాలా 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 ఆలోచించాలి ఇలాంటి సంఘటనలు జరగకుండా. మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేయాలి, అదేవిధంగా బాల హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు చేయాలి. ఎందుకంటే ఆ బాలుడు, ఆ బాలుడు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండడు. ఎంత మానసిక క్షోభకు గురవుతుంది ఇలాంటి సంఘటన, జీవితాంతం చెరపలేనటువంటి ఒక సంఘటన కదా. ఊరక మంచి ప్రభుత్వం అంటే మాటలు చెప్తే కదండి, అది కనపడాలి, జరగాలి. ఆడబిడ్డల గురించి ఎన్నెన్నో మాట్లాడిండు, ఆడబిడ్డ సంక్షేమం గురించి ఎన్నో మాటలు మాట్లాడిండు. ఆడబిడ్డ నిధి అన్నారు, తీసుకుపోయి ఎక్కడ కలిపేసిండ్రో ఏం చేస్తున్నారో తెలియదు. చాలా చాలా చెప్పిండ్రు. ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా అవినీతి ఒక పక్క విలయతాండవం చేస్తుంటే శాంతి భద్రతలు క్షీణించి సాధారణమైనటువంటి వ్యక్తులు రోడ్డు మీద తిరగలేనటువంటి, సమాజంలో బతకలేనటువంటి ఒక పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. చూస్తున్నాం, ఎందుకు అర్థం కావట్లేదు. చాలామంది తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు అధికారం ఉంది కదా అనేటువంటి అహంకారంతో ఏది పడితే అది విచక్షణ రహితంగా ఇది చేయొచ్చునా చేయకూడదా, స్వేచ్ఛ సభ్య సమాజంలో ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచన లేకుండా ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారే. బాగా బాగా ఆలోచించాలి. కఠినమైన చర్యలు, అలాంటి ఇలాంటి చర్యలు కాదు. ముఖ్యమంత్రి గారు అంటుంటారు కదా, ఆడబిడ్డ జోలికి ఎవరన్నా రావాలంటే అదే వాళ్ళకి చివరి రోజని. ఈ ఘాతుకానికి పాల్పడిన మీ పార్టీకి చెందినటువంటి ఈ ముని కన్నప్ప అనేటువంటి వ్యక్తిని చివరి రోజు అయ్యే విధంగా మీ చర్యలు ఉండాలన్నదే మన యొక్క ఆలోచన.